Praise Lord, my dear brothers and sisters. Welcome to the Witness of Christ channel. నేను నా రెండో సాక్ష్యాన్ని పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ గతంలో చేసిన 2-3 వీడియోలు చాలామందికి డౌట్ వచ్చి ఉంటాయి. ఎందుకు దీపక్ బ్రదరు మందంగా మాట్లాడుతున్నాడు, నత్తి నత్తిగా మాట్లాడుతున్నాడు అని డౌట్ వచ్చింది. ఆ డౌట్ ఈ సాక్ష్యం ద్వారా మీకు నేను క్లారిఫై చేస్తాను. 2016 సంవత్సరంలో నా మొదటి సాక్ష్యం హైదరాబాద్ నుంచి అయిపోయిన తర్వాత మేము చక్కగా మళ్ళీ దేవుడిలో స్థిరపడి ఇంకొక ఉద్యోగంలో చిలకలూరిపేటలో ఉద్యోగంలో చేరి సంతోషంగా ఉన్న సమయంలో దేవుళ్ళు మళ్ళీ బలపడుతున్న సమయంలో 2016 మే నెల 22వ తారీఖున నా భార్యకి TET exam, Telangana TET exam కొత్తగూడెంలో సెంటర్ పడి ఉంది. ఆ ఎగ్జామ్కి నేను నా భార్యని తీసుకెళ్ళాను. ఇప్పుడు చాలా బాగా ఎండలు 47, 48 డిగ్రీస్ సెల్సియస్లో ఎండలు ఉన్నాయి. ఆ రోజు నేను మా భార్యని ఎగ్జామ్ సెంటర్లో వదిలిపెట్టి, అప్పటికే అంది బాగా ఎండగా ఉంది అని చెప్పింది. దానికి ముందే ఒక సంవత్సరం క్రితం నాకు ఆ బీపీ, బ్లడ్ ప్రెషర్, బీపీ లైట్గా అప్పుడు నాకు బీపీ స్టార్ట్ అయ్యింది. ఎండగా బాగుంది, నువ్వు ఎండలో ఎందుకు, ఏసీలో ఎట్లా ఏదన్నా థియేటర్లోకి వెళ్ళి ఓ థియేటర్లో ఉన్నావు, కళ్యాణ మండపంలో కూర్చో, ఏసీలో కూర్చో అంటే నేను ఎట్లా వెళ్ళను, నేను ఇక్కడే ఉంటానని నేను కాలేజీ పక్కనే ఒక పార్క్ ఉంది కొత్తగూడెంలో, ఆ పార్క్ పక్కన ఒక చెట్టు కింద పడుకున్నాను. పడుకుంటే 3 గంటల సేపు ఆ ఎండలో వడగాలి. తర్వాత 5 గంటల ఎగ్జామ్ అయిపోయింది. ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వచ్చింది. అప్పటికే ఎండ ఒక్కసారిగా చల్లబడిపోయి క్లైమేట్ అంతా మారిపోయి బాగా చల్లబడిపోయి ఒక రకంగా ఉంది. నేను ఆ రోజు ఆ బీపీ ట్యాబ్లెట్ నేను వేసుకోవటం ఆ తొందరలో జర్నీలో మర్చిపోయాను. అప్పుడు ఏం చేశానంటే అప్పుడు బాగా నీరసం వచ్చి ఆ బీపీ ట్యాబ్లెట్ వేసుకొని ఉన్నాను. సరే మళ్ళీ చిలకలూరిపేట వద్దామంటే ఆ రష్లో మేము ఆ బస్సులో ఏమీ దొరకలేదు ఖమ్మం కొత్తగూడెం నుంచి. తర్వాత సర్లే ఖమ్మం వాళ్ళ అమ్మ వాళ్ళది, మా మిస్సెస్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఖమ్మం వెళ్దామని ఇంకా ఖమ్మం బస్సు ఎక్కాము. అది కూడా చాలా రష్గా ఉంది, నిలబెట్టకు కూడా ఆ ప్లేస్ లేదు. కానీ అట్లానే నిలబడి ట్రావెల్ చేస్తున్న సమయంలో నాకు బస్సులో నుంచున్నప్పుడు వామిటింగ్ వచ్చింది. బాగా కంట్రోల్ చేసుకున్నాను. నేను నిలబడి నిలబడి కళ్ళు తిరిగి తర్వాత ఒకళ్ళని బతిలాడి సీట్లో కూర్చొని నేను ట్రావెల్ చేస్తున్న సమయంలో ఇంకా ఖమ్మంకి 10 కిలోమీటర్ల దూరం ఉంది కనుక నాకు వాంతి అయింది. వాంతి అయిన తర్వాత నేను వాంతి చేసుకొని రిలాక్స్ అయ్యి కూర్చుని నిలబడి మా మిస్సెస్ని పిలుస్తుంటే నాకు నోరు రావట్లేదు, వాయిస్ రావట్లేదు, రైట్ హ్యాండ్ పడిపోయింది, లెగవట్లేదు, రైట్ హ్యాండ్ పడిపోయింది, వాయిస్ రావట్లేదు. మాట్లాడుతున్నాను కానీ ఆమెకి వినపడట్లేదు, సౌండ్లు వస్తున్నాయి కానీ మాట్లాడట్లేదు. ఏం జరిగిందో అర్థం కావట్లేదు. మా మిస్సెస్ చూసి చాలా రోధించింది, బాధించింది పాపం. బస్సులో టెన్షన్ పడిపోయింది బాగా. ఏమైంది ఏమైంది దీనికి అన్నీ అంటే ఇంకా బస్సు డ్రైవర్కు బస్సులో ఉన్న వాళ్ళు చెప్తే డైరెక్ట్గా కిన్నెర సూపర్ స్పెషల్ హాస్పిటల్కి బస్సుని ఉంచారు. అక్కడ బస్ దిగి ఆ కిన్నెర హాస్పిటల్లోకి నన్ను తీసుకెళ్లారు. అప్పటికే వాయిస్ పోయింది, మాటలు లేవు, సౌండ్ తప్పితే వాయిస్ రావట్లేదు, చేయి లేవట్లేదు. ఒక చేయితో ఈ చేయి పట్టుకొని ఇట్లా తీసుకోవాల్సి వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసింది బస్ ప్రయాణికుల సహాయంతో. బాగా టెన్షన్ పడి రోధిస్తుంది, ఏసయ్య ఏంటి నా భర్తకి మళ్ళీ ఏదో ఏమి జరిగింది దేవుడా అని బాగా రోధిస్తున్న సమయంలో డాక్టర్లు వచ్చారు, చెక్ చేశారు. అమ్మ ఇది బ్రెయిన్ స్ట్రోక్ లాగా వచ్చింది, బ్రెయిన్ స్ట్రోక్లో వచ్చి బ్లడ్ క్లాట్ అయ్యి వాయిస్ను ఇది పడిపోయింది, మీరు డబ్బులు పెట్టుకోగలిగితే ఒక ఇంజక్షన్ 80,000, 3 ఇంజక్షన్లు వేపిస్తాము. తెల్లవారితే ఒక ఇంజక్షన్ గంట గంట లోపు వేయాలి, 80,000 ఖర్చు అయితే తెల్లారికల్లా నిన్న ఎట్లా ఉన్నాడో అట్లా మామూలు మనిషి అట్లా వస్తాడు అన్నారు. 80,000 ఒక ఇంజక్షన్, 3 ఇంజక్షన్లు. దేవుడా! అప్పుడు ఏదో 5,000 జేబులో పెట్టుకొని ఆ ప్రయాణం చేశాము. అప్పుడు కూడా మా భార్య బాగా బాధపడుతుంది. బాధపడతా ఆమెకున్న ఒక్క ఉంగరం తీసుకొని నాకు తెలిసిన వాళ్ళ ద్వారా తాకట్టు పెట్టించి నాకు అక్కడ ట్రీట్మెంట్ చేయించి ఫస్ట్ ఎయిడ్ చేయించింది. ఆ ఫస్ట్ ఎయిడ్ చేసిన వెంటనే మళ్ళీ డబ్బులు కావాల్సి ఉన్నాయి, ఈ ఊర్లో ఉన్నాము, మరి మీరు ఏం చేస్తారు, ఇంజక్షన్ చేయించుకుంటారా? 24 అవర్స్ గడిస్తే అసలు మాట రాకుండా పోతుంది, ఒక రాత్రి గడవకూడదు, రాత్రి గడవకుండా ట్రీట్మెంట్ జరగాలి. మేము ఫస్ట్ ఎయిడ్ చేసాము, దానివల్ల ప్రయోజనం లేదు. కానీ డాక్టర్లు చెప్పినప్పుడు తన బాగా రోదన చెంది బాగా ఒకటే అయిపోయి బాగా ఏడ్చింది. తర్వాత మమ్మల్ని మేము అంబులెన్స్లో కేఎంసి చిలకలూరిపేట కేఎంసి హాస్పిటల్కి వచ్చాము. అక్కడ అడ్మిట్ అయ్యాము. అక్కడ అడ్మిట్ అయిన తర్వాత ఇంజక్షన్ చేశారు. ఒక 15 రోజులు పాటు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. కానీ ఆ క్షణాల్లో పొద్దున్నే కల్లా నన్ను హాస్పిటల్ తీసుకురావటం వల్ల నా చెయ్యి ఒక రోజులో మళ్ళీ జీవం పోసుకొని వచ్చింది. నిజంగా దేవుడు కార్యాలు ఎట్లా ఉంటాయంటే, దేవుడు నాకు మేము దేవునిలో ఎదగటానికి ప్రయత్నించినప్పుడల్లా సాతాను మా మీద దాడి చేస్తుంది. దేవునిలో ఎదగ ప్రయత్నం చేస్తా సాతాను మా మీద దాడి చేస్తుంది. నా మాట లేదు. చాలా బాధపడ్డాను. చాలా రోదన చెందాను. దేవుడా, ఎందుకు మళ్ళీ నాకు 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇట్లా జరిగింది అంటే, దేవుడికి అతి సమీపంగా నా కుటుంబం మేము వస్తున్నప్పుడు సైతాను ఊరుకుంటుందండి? పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. ఆ ఏర్పరచబడిన వారిలో మేమున్నాము. కాబట్టి సైతాను దేవుడికి అతి సమీపంగా వెళ్తున్నప్పుడల్లా మా మీద దాడి చేస్తుంది. కాబట్టి ఆ రోజు ఆ ట్రీట్మెంట్ పొందాము. చాలా నా భార్య పాపం రోదించింది. మాకు అక్కడ హాస్పిటల్లో కూడా సహాయం చేయటానికి ఎవరు లేరు. ఆ ఇల్లు ఇంచుమించు 25 కిలోమీటర్ల ఇల్లు. ఆ భోజనం వండుకురావటానికి హాస్పిటల్లో ఉండటానికి ఎవరు లేరు. అప్పుడు నేను పనిచేసే కాలేజీలో నాకు స్టూడెంట్స్ హెల్ప్ ఉండేవాళ్ళు. వాళ్ళే పాపం మా మిస్సెస్ని తోడుగా ఉండి అటు ఇటు మా హాస్పిటల్లో ఉండటానికి చాలా సహాయం చేశారు. దేవుడు రెండో మారు ఆయన బిడ్డకి ఏమైనా రక్త సంబంధికులు ఎవ్వరు చూసి చేసి వెళ్ళిపోతారు తప్పితే ఆర్థిక సహాయం కావాలా, ఏదైనా సహాయం కావాలన్నా అడిగేవారు కరువయ్యారు. ఓకే, దాని గురించి మాట్లాడట్లేదు. కానీ దేవుని బిడ్డలకి రక్త సంబంధికులు ఆత్మ లేకపోయినా ఆత్మీయ సహోదరుల్ని, ఆత్మీయ బిడ్డల్ని దేవుడిస్తాడు. ఆ రోజు కూడా ఆత్మీయ బిడ్డల్ని దేవుడు ఇచ్చాడు. అందుకని ఆ బ్రెయిన్ స్ట్రోక్ 24 అవర్స్ గడప ముందే నేను మళ్ళీ నా చేయి తెచ్చుకున్నాను. మళ్ళీ ఒక 15 రోజులు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి నాకు పూర్తిగా మాట్లాడటానికి మళ్ళీ 6 నెలల సమయం పట్టింది. ఇప్పుడు కూడా హై బీపీకి లోనైనప్పుడు నాకు వాయిస్ అట్లా మందంగా వస్తూ ఉంటుంది, తత్తరపడిపోతూ ఉంటాను, షివరింగ్ అవుతుంది. కానీ ఏ విధమైనా నేను బ్రతికున్నాను, చనిపోలేదు. దేవుడు బ్రతికించాడు. సజీవ సాక్షిగా మరొక మారు రెండో సాక్ష్యం ద్వారా నేను బలపడటానికి, ఈ లోకంలో ముందుకెళ్ళటానికి దేవుడు నన్ను రక్షించాడు, కాపాడాడు. కాబట్టి దేవుని బిడ్డలు మనము ఒక చేత్తో సాక్ష్యాల్ని, ఒక చేత్తో వాక్యాల్ని పట్టుకొని నడిచినప్పుడే నిజమైన క్రీస్తు సాక్షికి, క్రీస్తు విశ్వాసి అని మనం అర్థం ఉంటుంది. కాబట్టి నా ప్రియ సహోదర సహోదరులారా, నా బ్రెయిన్ స్ట్రోక్ నుంచి కూడా రెండవ సాక్ష్యము, దేవుడు నన్ను మరణపాయం నుంచి లేవనెత్తాడు. దేవునికి ఎంతగా మహింపరిచినా, దేవుడిని ఎంతగా కొనియాడినా, దేవుడి కోసం జీవితం అంతా ఇచ్చినా ఆయన రుణం తీర్చుకోలేను. కాబట్టి ఈ సాక్ష్యము మిమ్మల్ని అందరినీ బలపరిచిందని నేను విశ్వసిస్తున్నాను. ఇంకా ఇంకా రాబోయే రోజులు ఇంకా సాక్ష్యాలు ఉన్నాయి, అప్పుడే అయిపోలేదు. మేము బలపరిచిన కొద్దీ సైతాన్ వస్తూ ఉంటుంది, బలపడుతున్న కొద్దీ సైతాన్ వస్తూ ఉంటుంది. ఇంకా సాక్ష్యాలు ఉన్నాయి. ఇంకా చెప్పుకోవటానికి దేవుడు మంచి సాక్ష్యాలని, దేవుళ్ళు బలపడటానికి అద్భుతమైన సాక్ష్యాలని నా జీవితంలో ఇచ్చాడు. కాబట్టి ఇది విని మీరందరూ బలపడతారని నమ్మకంతో నేను ఈ వీడియో చేస్తాను. షేర్ చేయండి, అన్యులకు తెలియపరచండి. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన మీద ఆధారపడిన వాళ్ళకి ఆయన ఏ విధంగా సహాయం చేస్తాడు అనే దానికి మనం మా జీవితాలే నిదర్శనం. కాబట్టి మీ అందరికీ మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. God bless you.